మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడి హెల్త్లో మనకున్న డౌట్స్ కానీ మంచి మంచి టిప్స్ కానీ ఈరోజు సార్ని అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
సూర్యోస్మి తల్లి.
ఒక మనిషి బాడీలో రక్త ప్రసరణ మంచిగా జరిగితే ఏ ప్రాబ్లం రాదు అంటారు కదా, రక్త ప్రసరణ మెయిన్ అంటారు కదా. అయితే ఆ రక్త ప్రసరణ ఎలా జరగాలి అంటారు? మంచిగా అవ్వడానికి కూడా టిప్స్ ఏదైనా చెప్పండి సార్.
రక్త ప్రసరణ అని కాదమ్మా, మనకి అంటే మన దేహం అంతా కూడా ఇంపార్టెంట్ అయినటువంటి మెటీరియల్ ఏదైనా ఉంది అంటే అది అంటే ప్రధానంగా అంటే ఇప్పుడు మెదడు ప్రధానం, కానీ మెదడుకి రక్త సరఫరా లేకపోతే వేస్ట్.
అవును, వేస్ట్. అవును,
గుండె ప్రధానం, గుండెకి రక్తం ప్రసరణ లేకపోతే వేస్ట్.
వేస్ట్.
అంటే ఇక్కడ ప్రధానంగా మనకి మన శరీరంలో ప్రధానమైనటువంటి పాత్రని పోషించేది, ట్రావెలర్గా ఉపయోగపడేది, అన్ని ఏ టు జెడ్ పనులు చేసేది రక్తం.
రక్తం.
ఇక్కడ రక్తాన్ని ప్రధానంగా మనం మూడు రకాలుగా తీసుకోవాలి. Quality of blood, quantity of blood, purity of blood. ఎలాంటి మలినాలు లేని రక్తం కావాలి అంటే దాంట్లో మనకి ఈ విటమిన్స్, మినరల్స్, ఈ పోషకాలన్నీ కూడా రక్తంలోనే ఉంటాయి.
అవును,
క్వాంటిటీ ఎంత ఉండాలి, వయసును తగ్గట్టుగా వాళ్ళు చేస్తున్నటువంటి పనుల మీద
ఎంత ఉండాలి ఆధారపడి ఉంటుందా సార్? అంటే
కంపల్సరీ వాళ్ళు చేస్తున్న పని మీద ఆధారపడి దాన్ని మనం మెయింటైన్ చేయాలి. ఈ మూడు ప్రధానం.
అంటే ఈ రోజులలో blood ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరిని చూడట్లేం కదా సార్, అంటే జనరల్గా తక్కువ ఉందనే చెప్తున్నారు కదా.
అందరికీ తక్కువ అంటే దానికి తగ్గ జరగాల్సినవి జరగట్లేదు. అంటే కేవలం క్వాంటిటీని మాత్రమే చూస్తున్నారు. ఇంకొంచెం ఎదురుకెళ్తే అంటే జనరల్గా అందులో విటమిన్స్ ఎన్ని ఉన్నాయి, మినరల్స్ ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు కూడా అదే బీ ట్వెల్వ్ ఎంత ఉంది, ఇవి కూడా చూస్తున్నారు. కానీ ఆ ఫైనల్ది ఒకటి ఎవరు చూడట్లేదు, ప్యూరిటీ ఉందా లేదా, quality of blood, quantity of blood, purity of blood. ప్యూరిటీని ఎవ్వరూ చూడట్లేదు. మలినమైనటువంటి రక్తాన్ని మార్చగలిగితేనే మనిషి జీవితం బాగుంటుంది, లేకపోతే బాగోదు.
అవును.
మీరు ఎన్ని విటమిన్లు, ఇప్పుడు మీకు ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళారు, ఏదో చెప్పారు, స్కానింగ్ చేశారు, మందులు రాసిచ్చారు, వెళ్ళిపోయారు, తగ్గట్లేదు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వెళ్ళారు, మళ్ళీ వెళ్తే ఇది కాదండి రక్తంలో విటమిన్స్ ఏమో మినరల్స్ ఉన్నాయి లేవు, బి కాంప్లెక్స్ ఉంది, అది ఎంత ఉంది, ఇది ఎంత ఉంది అని అన్ని టెస్టులు ఏ టు జెడ్ ఎట్లా టెస్టులు అన్నీ చేస్తున్నారు. ఆ ఒకరితో ఒక హెచ్చు తగ్గులు ఉన్నాయి. వాటికి డి విటమిన్ ఒక అరవై వేలు వారానికి ఒకటి, C vitamin daily, vitamin A గంటకోసారి, ఇలా రాసేస్తున్నారు.
అవును, అవును.
మరి ఆ మిగతాది ఇంకోటి ఎందుకు చూడట్లేదు, అది ఎందులోనూ కనపడదు. ప్యూరిటీ అనేది మెజర్ చేసేటువంటి మిషన్ రాలే. కానీ ఒక ప్రాసెస్ ఒకటి చేస్తూ ఉంటారు ఒక సందర్భంలో.
అంటే ఇప్పటివరకు కూడా అది వినలేదు సార్, అంటే ఎంత ఉంది ఏంటి చెక్ చేస్తాం కానీ ఎంత ప్యూర్గా ఉంది blood అనేది ఇప్పటివరకు ఎక్కడా వినలేదు కూడా అసలు.
ఇదే ప్రధానం. అంటే ప్యూరిటీ అనేది లేకపోవడం వల్ల లోపల ఎంత క్వాంటిటీ ఉన్నా ఎంత క్వాలిటీ ఉన్నా నో యూజ్.
పాత్ర శుభ్రంగా లేదమ్మా, చిక్కటి పాలు పోయించుకుంటే లాభం ఏంటి?
అవును. మరిగిచ్చాక పగిలిపోతాయి మళ్ళీ. అంతే.
అందులో కాల్షియం ఉంది, మెగ్నీషియం ఉంది, కానీ పొయ్యి మీద పెట్టినప్పుడు అక్కడికి పదార్థం తయారు చేయడానికి వెళ్ళినప్పుడు పగిలిపోయింది.
అవును. పగిలిపోద్ది. అవును.
ఇలా మన శరీరంలో కూడా క్వాంటిటీని పెంచారు, ప్యాంక్రియాస్కి కావాల్సినటువంటి విటమిన్స్ని సప్లిమెంట్స్ అంటే షుగర్ని డై ఇచ్చారు.
ఇచ్చేస్తే అవును.
కానీ అది ఎప్పుడైతే క్వాలిటీగా లేదో, చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే ప్యాంక్రియాస్ అనేది ఒక ఆర్గాన్ కదా, అంటే శరీరంలో ఉన్న రక్తం మన ప్రతి ఆర్గాన్కి వెళ్తుంది, కిడ్నీ దగ్గరికి వెళ్తుంది, ఫిల్టర్ చేస్తుంది, వస్తుంది, heart కి వెళ్తుంది, మళ్ళీ ఇలా తిరుగుతూ ఉంటుంది, ఇలా తిరుగుతుంది.
అవును. అవును. వస్తుంది. తిరుగుతూ ఉంటుంది. అవును.
ప్యాంక్రియాస్ దగ్గరికి వెళ్ళింది, ప్యాంక్రియాస్ తీసుకోవాలి, దాన్ని blood ని తీసుకుని ప్యాంక్రియాస్కి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదో ఉంటుంది, పోస్టల్ ఒక కార్డు, అది తీసుకుని తను రిప్లై ఇవ్వాలి. తనలో వేస్ట్ అంటే తను వాడుకోగా ఏదైతే వేస్ట్ ఉంటుందో అది మళ్ళీ blood లోకి రిలీజ్ చేయాలి.
అవును. అవును.
ఎప్పుడైతే ఇది క్వాలిటీగా లేదో తీసుకోవడం ఆపేసింది ప్యాంక్రియాస్. ఇది తీసుకోలేదు, తనలో ఉన్నటువంటి వేస్ట్ని ఇవ్వలేదు, ఇలా షంక్ షిక్ అయిపోయింది.
ఇవ్వలేదు. అవును.
blood మామూలుగా తన పని తాను చేసుకుంటూ ఉంది.
చేసుకుంటూ. అవును.
అంటే ఇప్పుడు ప్యాంక్రియాస్ వర్క్ చేయట్లేదంటే ఏంటి అర్థం? అది ఇవ్వాల్సింది ఏంటి మెటీరియల్? ఇన్సులిన్.
అవును.
ఇది తీసుకోవాల్సింది ఏంటి? విటమిన్స్, ఎంజైమ్, తనకు కావాల్సినటువంటి బలం, పోషకాలు.
అవును.
తీసు పోషకాలు తీసుకోలేకపోవడం వల్ల బలహీనమై ఇన్సులిన్ని రిలీజ్ చేయలేదు.
ఆహా! రిలీజ్ చేసి. అవును.
మనం ఏం చేసాము? అయ్యి తింగరేసాలు వేస్తున్నాను పని చేయవా అని ఒక ట్యాబ్లెట్ వేసాం, అంటే ముట్టికాయ ముట్టినట్టు అనమాట.
అవును. అవును.
అప్పుడు ఇంకా సచ్చినట్టు ఒక మైకంలో blood అని తీసుకుంది, ఇన్సులిన్ ఉత్పత్తి చేసింది. కొద్ది రోజులు పోయిన తర్వాత ఈ బ్లా ఈ blood ఏదైతే ఉందో ఇది ఇంకొంచెం చిక్కపడడం కానీ ఇంకొంచెం పొల్యూట్ అవ్వడం కానీ జరిగింది.
ఆ! అవును. అవును. ఆ!
అప్పుడు కూడా అంటే ట్యాబ్లెట్ వేసినా సరే నా వల్ల కాదు అని నీరసంగా మాట్లాడింది.
ఆ!
సరే ఇంక నీ వల్ల కాకపోతే నువ్వు సైలెంట్గా ఉండని చెప్పేసి అని డైరెక్ట్ మనకు కావాల్సిన ఇన్సులిన్ని ఇంజెక్ట్ చేసాం.
అవును.
ఇంకా ఇది పని చేయట్లేదు, ఇంకా అయిపోయింది, నీకు నీకు ఇంక నీ పని లేదు, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసాం. ఇక ఇన్సులిన్స్ ఇచ్చుకుంటూ పోతున్నాం, రోజు అవసరం, పొద్దు నుంచి సాయంత్రం దాకా ఇంత ఇన్సులిన్ అవసరం, సప్లిమెంట్.
సాయంత్రం. అవును.
ఇప్పుడు ఇది ఉత్పత్తి చేయాల్సిన అవసరం లేదు, అందుకని పని చేయటం మానేసింది.
మానేసి. అవును.
నీరసంగా ఉంది, బలంగా ఉంది. అది ఏం చెప్పింది?
హ్మ్.
రక్తం కలుషితంగా ఉంది కాబట్టి నేను పని చేయలేకపోతున్నాను అని చెప్పింది.
హ్మ్.
దాన్ని కొట్టి నువ్వు ఎందుకు పని చేయ చెయ్యి అని చెప్పేసి పని చేయించాం.
హ్మ్.
అంటే బాలేని స్థితిలో కూడా పని చేయించాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ పాడైంది.
అవును.
అప్పుడు ఇక పూర్తిగా పని చేయటం మానేసే స్థితికి వెళ్ళిపోయింది. అది ఏమీ చేయలేదు ఇంకా, అందుకని ఇంజక్షన్స్ తీసుకునే స్థితిలో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
మనం ముందే అది చెప్పినప్పుడే స్టార్టింగ్లోనే, షుగర్ స్టార్టింగ్లో ఉన్నప్పుడే blood ని ప్యూరిఫై చేసుకోగలిగితే ట్యాబ్లెట్ అవసరం లేదు, బట్ రక్తం ఇంకా పాడైపోవాల్సిన అవసరం అంతకంటే లేదుగా.
హ్మ్. హ్మ్.
ప్యాంక్రియాస్
ప్యూరిఫైయింగ్ అంటే చాలా మందికి అది ఎలా చేస్తారు? ఏంటి అని కూడా డౌట్ ఉంటది సార్.
అవును,
అంటే ఎలా సార్?
రక్తంలో ప్రధానంగా ఉండే, అంటే ఇప్పుడు మనం రక్తంలో చాలా ఉంటాయి విటమిన్లు, మినరల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, దాంతోపాటు అది లేకపోతే పని జరగదు.
హ్మ్. హ్మ్.
అదేంటది ఐడియా ఉందా ఎవరికన్నా?
రక్తం సరఫరా జరగాలమ్మా.
అవును.
సరఫరా జరగాలంటే ఏం కావాలి? పుష్ జరగాలి.
అవును.
గుండె పుష్ చేస్తుంది, కిందకి వెళ్ళింది, కిడ్నీలోకి వెళ్ళి ఫిల్టర్ తిరిగింది.
మళ్ళీ వచ్చింది, తిరుగుతూనే ఉంది.
మీరు రక్తాన్ని నేను రీసెంట్గా చూసా, ఇలా వెళ్తూ ఉంటుంది,
అవును. ఆ! ఆ! ఫాస్ట్‌గా.
ఇలా వెళ్తూ ఉంటుంది అది రక్తం.
ఆ!
అంటే ఏదో పుష్ చేస్తుంది.
ఆ!
ఆక్సిజన్
ఆహా!
అంటే గాలితో మాత్రమే రక్తాన్ని శుభ్రం చేయగలం.
ఆహా!
అంటే మనం వాటర్ పొల్యూట్ అయిపోయింది అని చెప్పేసి అని బిస్లరీ వాటర్ తాగుతున్నాం, ఇంకోటి ఏదో పొల్యూట్ అయిపోయిందని ఇంకోటి ఏదో తింటున్నాం తప్ప చాలా శక్తివంతమైన అతి ఇంపార్టెంట్ అయిన పదార్థాన్ని పొల్యూట్ చేసి వాడుతున్నాం, ఆక్సిజన్.
అవును. ఇంకా తా
మీరు మంచి మీరు మంచినీళ్ళు లేకపోయినా ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు రోజులు కూడా బతకొచ్చు.
ఆక్సిజన్ అది కూడా లాస్ట్‌కి. అవును. ఉంటాం.
భోజనం లేకపోయినా బతకచ్చు. గాలి లేకపోతే ఏదో సాధన చేస్తే ఒక నిమిషం, రెండు నిమిషాలు ఉగ్గబెట్టి ఉండొచ్చు, అంతకు మించి ఉండలేము.
ఆహా! అంతే. అంతే. అవును. చూడలేము.
దీన్ని మనం పాడు చేస్తున్నాం. రక్తాన్ని శుభ్రం చేసుకోవడానికి అత్యంత ముఖ్యమైనటువంటి సాధనం ఆక్సిజన్, గాలి.
ఆ!
ఈ సాధన లేదు ఎవరి దగ్గర. దానికని మన ఋషులు ప్రాణాయామము, సాధన, శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసలు, శ్వాస మీద దృష్టి పెట్టు, శ్వాస మీద దృష్టి పెట్టు అంటే శ్వాసని ఇక్కడ పెట్టి దృష్టి పెడుతున్నాం మనం.
ఆ! శ్వాస. దృష్టి పెట్టు అంటారు. అవును. హ్మ్.
శ్వాస ఎక్కువ తీసుకోవాలి. మనిషికి ఆయుష్, ప్రాణం వాయువే.
హ్మ్.
అది ఎవరూ చేయట్లే.
కానీ ఎంతమందికి అది తెలుసు సార్? ఫుడ్డు ఇదే చూసుకుంటారు.
ఇది చెప్తున్నాను కదా, తెలియట్లేదు.
అవును.
అది తెలుసుకోగలిగిన రోజు చాలా హ్యాపీగా ఉంటారు.
తెలీదు. అవును.
అంటే మనం ప్రాణాయామం చేసామమ్మా, రక్తం అలా శుభ్రపడుతుంది కదా.
ఆ! ఆ! అవును.
కిడ్నీ చిన్న ఆర్గాన్, అక్కడ రక్తాన్ని శుభ్రం చేస్తుందంట.
ఆ!
పెద్ద ఆర్గాన్ ఏంటి మన బాడీలో? పెద్దది లంగ్స్, చాలా పెద్దది కదా, పెద్దగా కనిపిస్తుంటుంది.
లీవరా? లంగ్స్. ఆ! అవును. అవును. అవును.
లంగ్స్ చేసే పని ఏంటి? గాలిని తీసుకోవడం, వదలటం కదా.
గాలి పీల్చడం వద్ ఆ!
ఇది చేసాం కదా.
ఆ!
నువ్వు ప్రాణాయామం చేస్తే లంగ్స్లోకి వెళ్ళినటువంటి ఆక్సిజన్ రక్తంలో ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్ని పట్టుకుని బయటకు వచ్చేస్తుంటుంది, కార్బన్ డయాక్సైడ్, కార్బన్ లాగా.
హ్మ్. అవును.
ఎక్కువ ప్రాణాయామం చేస్తే చెమట పడుతుంది.
హ్మ్.
అంటే రక్తంలో ఆ ఆక్సిజన్ కలవటం, మంచి ఆక్సిజన్ కలవటం వల్ల వ్యర్థాన్ని విసర్జించాలని ట్రావెలింగ్లో ఇసిరేస్తూ ఉంటుంది. అది చెమట రూపంలో మన శరీరాన్ని అంటుకున్నటువంటి మట్టి రూపంలో బయటకు వచ్చేస్తుంది.
ఉంటుంది. అవును. అవును. ఆ!
మీరు వాకింగ్ చేస్తే చెమట ఎందుకు పడుతుంది? నీళ్ళు ఎక్కడున్నాయి? ఇక్కడ ఉన్నాయా? పొట్టలో ఉన్న నీళ్ళు ఎక్కడ ఉన్నాయా? ఎక్కడ పడితే అక్కడ నుంచి కారుతూ ఉంటాయి, తలలోంచి కారుతూ ఉంటాయి.
అవును.
అంటే పరిగెట్టేటప్పుడు నువ్వు తీసుకునేటువంటి ఆక్సిజన్ బ్లడ్లో ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్స్ని తీసి బయట పెడుతూ ఉంటుంది.
హ్మ్.
అందుకని ఈ సాధన చేస్తే, ప్రాణాయామం చేస్తే, వాకింగ్ చేస్తే, రన్నింగ్ చేస్తే రక్తం శుభ్రపడుతుంది.
హ్మ్.
మీరు చూడండి, రెగ్యులర్గా వాక్ చేసేవాళ్ళు, రన్నింగ్ చేసేవాళ్ళు బ్రైట్గా కనిపిస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అంటే ఒళ్ళంతా కూడా నరాలతో వ్యాప్తి చెంది ఉంది, ఒళ్ళంతా కూడా రక్తం, ఎక్కడికోసిన రక్తం వస్తూ ఉంటుంది కదా.
సార్ అంటే సార్ వాకింగ్ ఇదేనా? లేదంటే జిమ్ము, యోగా ఇదైనా ఓకేనా అంటారా?
శారీరకమైనటువంటి శ్రమ, మీరు ఏం చేసి శ్రమ చేసినా ఆక్సిజన్ బాగా తీసుకునేదే ఉండాలి. మీరు జిమ్ము ఒక పర్టికులర్ ఒక ప్లేస్లో, ఇప్పుడు ఇప్పుడైతే మొత్తం అది జిమ్కి వెళ్ళడం కూడా వేస్ట్, ఎందుకంటే ఏసీ రూమ్స్ అవి, మీకు ఆక్సిజన్ దొరకవు, శ్రమ పడుతున్నారు అంతే తప్ప అక్కడ ఉన్నటువంటి air purified air, natural air కాదు, ప్రాసెస్డ్ ఎయిర్ అది అది కాదు.
ఆ! అవును. ఏసీ జిమ్స్. అవును. దొరకవు. కాదు. అవును. హ్మ్.
మీకు నడక ప్రధానం, నడకే ప్రధానం, అది ప్రకృతిలో నడక అనేది ప్రధానం.
హ్మ్. ప్రధానం. అవును.
మీరు అనొచ్చు మరి బయట అంత పొల్యూషన్ ఎలా అని, ప్రొద్దుటే మీకు ఎలాంటి పొల్యూషన్ ఉండదు.
అవును. ఆ!
అందుకని బ్రాహ్మీ ముహూర్తం, రెస్పిరేటరీ యాక్టివ్గా ఉండే సమయం మూడు టు నాలుగున్నర,
అప్పుడు పడుకుంటున్నారు.
అప్పుడే పడుకుంటున్నారు. అప్పుడే పనులన్నీ పూర్తి చేసుకుని నాలుగు గంటలకే ఓల్డ్ సిటీలో ఎక్కడ బిర్యానీ దొరుకుతుందంటే అది తెచ్చి తినేసి అప్పుడు పడుకుంటున్నారు.
అవును. తినేసి అప్పుడు అప్పుడు పడుకుంటున్నారు.
అందుకనే ఆల్ ఆఫ్ సడన్ వచ్చేటువంటి జిమ్ముల్లో వచ్చే heart అటాక్స్, రక్తం కలుషితంగా ఉంది.
హ్మ్.
అందుకని heart అంటే ఇప్పుడు ప్యాంక్రియాస్ పని చేయకపోతే నో ప్రాబ్లం, ట్యాబ్లెట్ వేసో ఇంకోటి వేసో ఇన్సులిన్, heart పని చేయకపోతే ఇదే జరుగుతుంది, కార్డియాక్ అరెస్ట్.
అరెస్ట్. ఆ!
అది యాక్సెప్ట్ చేయట్లేదు, రక్తం బాగాలేదు, బ్లాక్స్ ఉన్నాయి, అది చెప్తుంది ముందే.
ఆ!
నువ్వు రక్తాన్ని మా కలుషితం నుంచి ప్యూరిఫై చేసుకోలేకపోతే బ్లాక్స్ వస్తాయని చెప్తుంది.
చేసుకోవాలి. ఆ!
మనం వినట్లా.
విన అవును.
ఆ junk foods, oil foods, time కన్ టైంలో తినకూడని పదార్థాలు విపరీతంగా తెలుస్తూ రక్తాన్ని పాడు చేస్తుంది.
అవును.
దీనికి ఒకటే ఒక్కటి మార్గం వ్యాయామం, శారీరక శ్రమ, దాంతోపాటు సాత్వికమైనటువంటి పళ్ళు పలహారాలు, ఫ్రూట్స్, నా raw fruits, raw vegetables blood క్లెన్జింగ్కి చాలా అద్భుతంగా.
ఆ! శ్రమ. హ్మ్. అవును. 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 అవును.
ఎందుకంటే దాంతోపాటు దాంట్లో ఆ వెజిటబుల్లో ఆక్సిజన్ ఉంటుంది.
అవును.
మీకు నిలవ ఉండే కొద్ది ఆక్సిజన్ తగ్గుతూ షింక్ అవుతుంది ఏ వెజి వెజిటేబుల్ అయినా ఫ్రూట్ అంటే బాగుంది, బ్రైట్గా ఉందంటే దాంట్లో ఆక్సిజన్ బాగుంది.
ఆ! అవును. అవును సార్. అవును. ఆహా!
కానీ మనం వాటర్ కంటెంట్ చూస్తాం, ఫ్రెష్ ఫ్రూట్లో వాటర్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది.
ఫ్రెష్ ఫ్రూట్. హ్మ్. ఫ్రెష్. అవును.
దాన్ని తినడం వల్ల, క్రష్ చేసి నమలడం వల్ల దానికి ఇంకొంచెం ఆల్కలైన్ మన నోట్లో ఉండేటువంటి లాలాజలం ఏర్పడి కలిసి మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది.
ఆ! ఆ!
కంపల్సరీ blood అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. అవును.
అది మూడు ఉండాలి కంపల్సరీగా, క్వాలిటీ, క్వాంటిటీ, ప్యూరిటీ.
ప్యూరిటీ.
ఈ మూడు ఉంటే చాలా మంచిది.